Hi everyone, welcome back to my channel and welcome back to another video. ఈరోజు ఈవినింగ్ కంచర్ల చెరువు దగ్గరకు వచ్చిన వినాయకుడిని తయారు చేయడానికి మట్టి కోసం. కానీ నిన్ననే విపరీతంగా వర్షం పడ్డది, చెరువు మొత్తం నిండిపోయింది. సో మట్టి తీసుకోవడానికి ఎలాంటి ఛాన్స్ లేదు. అందుకే ఒక స్టూడెంట్ చెప్పిండు మా పొలం దగ్గర మంచి మట్టి ఉంటుందని. అక్కడికి వెళ్ళినాం, తనని తీసుకొని. ఇదే వాళ్ళ పొలం. ఇక్కడ సూపర్ ఉంది ఎన్విరాన్మెంటు. మొత్తం వరి పొలం, అక్కడ బావి, అట్లాగే చిన్న చిన్న మళ్ళు, కూరగాయ చెట్లు, చాలా బాగుంది. చిన్నప్పుడు మార్కెట్లో ఉండేది పొలం, అదంతా వరద కాలంలో పోయింది. మంచి నీళ్ళ ఫెసిలిటీ ఉంది ఇక్కడ. దీన్ని బజార్ అంటారు మన తెలంగాణ భాషలో. ఇది బావి, ఫుల్ వాటర్ ఉన్నాయి. దీంట్లో తాబేళ్ళు కూడా ఉన్నాయి, అవి అటు ఇటు తిరుగుతున్నాయి. చూడ్డానికి చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఈ వెదర్ అయితే చాలా బాగా అనిపించింది. అక్కడ కాసేపు ఉండి ఆ మట్టి తీసుకుని వచ్చినాం. ఇదంతా వాళ్ళదేనంట పొలం, అంటే వాళ్ళది, వాళ్ళ బాబాయిలది. తనే తన పేరు రుత్విక్. అక్కడ చిన్న వదిలేసిర్రు మిరప చెట్లు పెట్టడానికి, అంటే ఆల్రెడీ పెట్టిర్రు, కానీ ఆ గ్యాప్లో మంచి మట్టి ఉన్న ప్లేస్లో సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చినాం. మట్టి బాగుంది. ఇక్కడ ఆ బావి గడ్డ మీద చెట్లు ఉన్నాయి. అట్లాగే ఇది బొడగరకాయల చెట్టు, నాకు చాలా ఇష్టం. కొన్ని కాయలు ఉంటే తీసుకొచ్చిన. స్కూల్కి వచ్చిన తర్వాత మా వినాయకుడిని తయారు చేయడం స్టార్ట్ చేసిన. ఒక పాతది బ్రేక్ అయిన ప్లేట్ ఉంటే తీసుకొని దాన్ని బేస్ చేసుకొని దానిలో మట్టిని నింపి దాని మీద వినాయకుడిని చేసిన. ఆ వినాయకుడు చేయడం అనేది నాకు చిన్నప్పటి నుంచి వెళ్ళి ఒక మంచి ఎమోషన్ అన్నమాట. నేను చిన్నప్పటి నుంచి వెళ్ళి ఎవ్రీ ఇయర్ వినాయకుడిని చేసి మంచిగా పూజలు చేసి నిమజ్జనం చేసేది. మా గల్లీలో ఉన్న పిల్లలందరిని తీసుకొచ్చి దాని దగ్గర ఆడుకునేది. ఆ మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది. ఆ తర్వాత టీచర్ జాబ్ వచ్చిన తర్వాత ప్రతి స్కూల్లో ఎవ్రీ గణేష్ చతుర్థికి తయారు చేసేది. ఈ ఇయరు ఇక్కడ యూపీఎస్ కంచర్లలో చేసిన. కొంచెం ఆ చెరువు ఆ వాటర్ రాకుండా ఉంటే కొంచెం పెద్దగా మంచిగా చేద్దామని ఆలోచన ఉండే, కానీ మట్టి కొంచెమే దొరికింది. అక్కడ ఉంది పొలంలో, కానీ దాన్ని ఎక్కువ మొత్తంలో తీసుకురావడం కష్టం. అది కొంచెం లాంగ్ ఉంది ప్లేసు. స్కూల్ చుట్టుపక్కల మొత్తం ప్లేసు వరి పొలాలు వేసారు, మట్టి దొరకడానికి ఎలాంటి ఛాన్స్ లేదు. సో అందుకే ఆ కొంచెం మట్టి తీసుకొచ్చి నేను తయారు చేసిన. ఆ తర్వాత పిల్లలు నేను తయారు చేయంగా చూసి వాళ్ళు కూడా చేసిర్రు.
ఇలా బేస్ మీద కూర్చొని కాలు మీద కాలు వేసుకొని ఉండే ఆ వినాయకుడు అంటే నాకు ఇష్టం. దీన్నే ఎక్కువసార్లు తయారు చేస్తుంటా ఈ మోడల్లో. వినాయకుడిని తయారు చేసిన తర్వాత ఒక టూ డేస్ గ్యాప్ ఉండే వినాయక చతుర్థికి. ఆ టూ డేస్లో మంచిగా ఆరింది. ఆరిన తర్వాత వినాయక చవితి రోజు నిలబెట్టినాం. పిల్లలు అయితే చాలా నిష్టతోటి డైలీ మంచిగా పూజలు చేసిర్రు. మధ్యలో టూ డేస్ కాంప్లెక్స్ మీటింగ్స్ ఉండే, నేను ఆర్పీ వెళ్ళిన. ఆ టైంలో కూడా నేనేం చెప్పకుండా మంచిగా పూజలు చేసిరంట. అట్లాగే టెంకాయలు కొట్టడం అవన్నీ చేసిరంట. కానీ నిమజ్జనం ఒకటే కొంచెం డిసప్పాయింట్ అయింది. థర్టీన్త్ రోజు హాలిడే లేదన్నారు. అప్పట్లో వర్షాలు బాగా పడ్డప్పుడు హాలిడే ఇచ్చారు కదా, దానికి రీప్లేస్గా సెకండ్ సాటర్డే కట్ చేసి ఆ రోజు వర్కింగ్ డే చేస్తా అన్నారు. సో ఆ రోజు నిమజ్జనం చేసుకుందామని ప్లాన్ చేసుకున్నాం. కానీ సడన్గా ఫ్రైడే రోజు ఇంటికి వచ్చిన తర్వాత డిక్లేర్ చేసిర్రు సాటర్డే హాలిడే అని చెప్పి. సో ఆ విధంగా నిమజ్జనం అనేది పిల్లలు ఎంజాయ్ చేయలేకపోయారు. కానీ మొత్తానికి వినాయకుడిని తయారు చేయడం, అట్లాగే పూజలు చేయడం అదంతా బాగా ఎంజాయ్ చేసిర్రు. అట్లాగే ఆ వినాయకుడు ఉన్న రోజులు చాలా నిష్టగా చాలా పద్ధతిగా ఉన్నారు. వాళ్ళు విలేజ్లో కూడా పిల్లలు కండువా వేసుకుని వస్తారంట. నేను ఈ సైడే చూసిన అట్లా వాళ్ళు కండువా వేసుకున్నంతసేపు చాలా పద్ధతిగా ఉంటారు అన్నమాట. అంటే ఈవెన్ టాయిలెట్ పోయినా కండువా తీసి ఆ తర్వాత కాలు చేతులు కడుక్కొని వస్తారు. అది నాకు చాలా బాగా అనిపించింది. సో మొత్తానికి ఈ ఇయర్ వినాయక చవితి ఈ విధంగా జరిగింది స్కూల్లో. ఒక నిమజ్జనం తప్ప మిగిలిందంతా చాలా బాగా జరిగింది. Thank you guys, thanks for watching. See in the next video. Bye.